ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అయితే సాయినాథుని కృప ఎలా ఉంది అంటే, మనకి ప్రతిరోజు షిరిడీలో ఏ యాక్టివిటీస్ జరిగినా కూడా ప్రతిదీ మనము మన ఇంట్లో ఉండి బాబావారిని ద్వారకామాయి చావిడి అంతా మనం చూసే అదృష్టాన్ని బాబావారు మనకు ప్రసాదిస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. అసలు సాయినాథుని కృప ఇంకా ఎలా ఉంటుంది? మనం బాబావారికే చెందిన వారము, ఆయనే మన తండ్రి అని మనకు ఎలా తెలుస్తుంది అనుకుంటాం కదా. తెలుస్తుందండి. మనస్సు పెట్టి ఆలోచిస్తే మనకు సాయినాథుని కృప మనం పొందుతూ ఉన్నట్లు కూడా అనుభూతి మరియు అనుభవం కలుగుతుంది అనడానికి సాయినాథుని ద్వారకామాయి బిడ్డలము అని చాటి చెప్పుకోవడానికి బాబావారి నుంచి మనం పొందే రక్షణ ద్వారా మనకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరు తీరుస్తారు అనే మన అనుభవం ద్వారా తెలుసుకుంటూ ఉంటాము. బిడ్డను చూసుకునే సాయినాథునికి మాత్రం బాగా తెలుసు వీడు నా బిడ్డే అని. ఉదాహరణకు తల్లి బిడ్డల సంగతే తీసుకుందాం. నీకు తెలుసు నీ బిడ్డ అని, కానీ మన బిడ్డలకు తెలుస్తుందా మనం తల్లి అని? పోను పోను నిదానంగా ఎట్లా తెలుసుకుంటారు? మనం వాళ్ళను ప్రేమించే తీరును బట్టి, వాళ్ళ అవసరాలను తీర్చే పద్ధతిని బట్టి, ఏడిస్తే పాలిస్తున్నాము, లాలిస్తున్నాము, దీనిని బట్టి ఓహో ఈమె నా తల్లి అని తెలుసుకుంటాడు కదా. అంతే కదా. అలాగే మన అవసరాలను తీర్చే దానిని బట్టి సాయినాథుడే మన తండ్రి అని తెలుసుకుంటాం. అయితే మనం షిరిడీనే కాదండి, బాబావారు ఫస్ట్ ఫస్ట్ బాబావారు దేహంగా ఉన్నప్పుడే సాయి భక్త కేశవ్ రామచంద్ర ప్రధాన్ సాయిబాబా దేవాలయం బివ్పురి బాబా షిరిడి భౌతికంగా ఉన్నప్పుడే సాయినాథుని ఆశీర్వాదంతో నిర్మింపబడిన ప్రపంచంలోని మొట్టమొదటి షిరిడి సాయిబాబా దేవాలయం. దీనినే బివ్పురి సాయిబాబా దేవాలయము అని అంటారు. దీనిని పంతొమ్మిది వందల పదహారులో శ్రీ కేశవ రామచంద్ర ప్రధాన్ అనే అతను నిర్మించారు. ఈ భక్తుని వింత అనుభవం ఒళ్ళు గగుర్పుడిచే విషయమే. ఇక విషయంలోనికి వస్తే శ్రీ కేశవ రామచందర్ ప్రధాన్ ఒక నాస్తికుడు అంటండి. జీవన భృత్యం కోసం అతను ఒక వ్యాపారి దగ్గర బిల్ కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఒకసారి ఆయన స్నేహితుడు కుటుంబంతో సహా షిరిడీకి వెళ్తూ ప్రధానును కూడా రమ్మని మరీ మరీ అభ్యర్థించాడంట. కానీ ప్రధాన్ వెళ్ళడానికి ఇష్టపడలేదంట. చివరగా కొన్ని షరతుల మీద ప్రధాన్ తన స్నేహితుడితో వెళ్ళడానికి అంగీకరించాడు. అవి బాబా ముందు నమస్కారము చేయను, సాయినాథుని పాదతీర్థం త్రాగను, వారు షిరిడీ చేరుకుని బా అసలు త్రాగను అని అనుకున్నాడంట. వారు షిరిడీ చేరుకుని బాబావారి దర్శనం కోసం ద్వారకామాయికి వెళ్ళారు. ఆ రోజు ద్వారకామాయి పూర్తిగా రద్దీగా ఉందంట. అందుకే ప్రధాన్ దూరంగా ఒక మూలలో కూర్చున్నాడంట. అతని స్నేహితుడు బాబాను పూజిస్తూ ఉండగా బాబా ప్రధాన్ వైపు చూసి చూపిస్తూ ఏలు పెట్టి అతనిని కూడా తీసుకురమ్మన్నారంట. సాధువుల పట్ల అతని ధిక్కార ప్రవర్తనను గురించి బాబా అతనికి సలహా ఇచ్చారు. బాబా సలహా ఇస్తూ ఉండగా ప్రధానకు బాబా జ్ఞానాన్ని, సర్వవ్యాపకత్వము అర్థమయ్యాయంట. సాయినాథుని మాటలతో సాధువుల పట్ల ఆయనకున్న ధిక్కారం ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ క్షణంలోనే అతను సాయిబాబాకు అమితమైన భక్తుడయ్యాడు. రోజులు గడిచే కొద్దీ బాబావారి కృపతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ప్రధాన్ మనశ్శాంతి పొందారు. తరచుగా షిరిడీ వెళ్ళడము ప్రారంభించారు. ప్రతి సందర్శన సమయంలోనూ ప్రధాన్ బాబాను బివుపురికి రావాలని అభ్యర్థించేవారు. అతని పట్టుదల ఫలించి ఒక సందర్శనంలో బాబా నేను భీవపురికి వస్తాను అని చెప్పారు. అతనికి చాలా సంతోషం వేసి షిరిడి వెళ్ళినప్పుడల్లా బాబా వారిని భీవపురికి ఎప్పుడు వస్తారు అని ప్రధాన్ పదే పదే అడిగేవారంట. ఒకసారి షిరిడీకి వెళ్ళినప్పుడు బాబా ప్రధాన్కి ఒక చిత్రపటాన్ని ఒకటి ఇచ్చి తనది, ఈ చిత్రాన్ని మీ ఇంట్లో ఉంచండి, ఇది నేనే అని నిజంగా నమ్మండి, ఇకపై షిరిడీకి రావద్దు. ప్రధాన్ ఆ చిత్రాన్ని ఇంటికి తీసుకువెళ్ళాడు. కానీ బాబా తమాషా చేస్తున్నారు అని అనుకున్నాడు. అందుకని మళ్ళీ షిరిడి వెళ్ళాడు. ద్వారకామాయిలో అట్లా అడుగు పెట్టగానే, నేను మీ ఇంట్లోనే ఉన్నాను కదా, ఇక మీరు షిరిడీకి రావాల్సిన అవసరం లేదు, బీవుపురికి తిరిగి వెళ్ళు. ఒక ఆలయాన్ని నిర్మించి అందులో నా చిత్రాన్ని ఉంచి అక్కడ అన్ని పండుగలు నిర్వహించండి. అది మీ షిరిడీ కాబట్టి మళ్ళీ ఇక్కడికి తిరిగి రావద్దు.
ఇప్పుడు వెంటనే బయలుదేరి ఇంటికి వెళ్ళు అని బాబా అన్నారంట. ఆ విధంగా బాబా వారి సూచనల మేరకు ప్రధాన్ షిరిడీకి వెళ్ళడం మానేశాడు. ప్రధాన్ తన ఇంటి పక్కనే ఒక సాయి దేవాలయాన్ని నిర్మించాడు. ఒకరోజు అర్ధరాత్రి గుడి తలుపులు తెరుచుకున్నట్లు శబ్దం విన్నాడు. ఆ శబ్దం ఏమిటా అని చూడడానికి అతని కుటుంబ సభ్యులు గుడికి వెళ్ళారు. అక్కడ జరిగింది చూసి వారు ఆశ్చర్యపోయారు. వారు చూసినదేమిటి అంటే, బాబావారి గుడిలోకి ప్రవేశించి ద్వారం తలుపు మూసివేశారు. ఆ తర్వాత తెల్లవారుజామున మూడు గంటలకు తలుపు తెరుచుకుని బాబావారు వెళ్ళిపోయారు. ఈ అద్భుతమైన సంఘటనను ప్రత్యక్షముగా చూసిన వారు ఈ అద్భుత సంఘటనను ప్రధాన్కు వివరించారు. ఒకసారి ప్రధాన్ తన జీవితంలో ఒక భయంకరమైన సంక్షోభాన్ని ఎదుర్కోవలసి వచ్చిందంట ఫ్రెండ్స్. దానికి పరిష్కార మార్గం కనుగొనలేకపోయాడంట. ఆ సమయంలో బాబావారు అతనికి దర్శనాన్ని ఇచ్చి వీపు తట్టి, భయపడకు, నిన్ను రక్షించడానికి నేను ఇక్కడే ఉన్నాను అని అన్నారు. బాబా తనకు సాక్షాత్కారాన్ని ఇచ్చిన స్థలాన్ని స్థలాన్ని బాబావారు అప్పుడు ప్రధాన్ దాన్ని ప్రధాన్ పవిత్రంగా భావించాడంట. ప్ర దాని మీద ఎవ్వరు నడవకూడదనుకున్నాడు. అందుకే ఈ ప్రదేశం యొక్క పవిత్రతను కాపాడడానికి అతను దానిపై తులసి బృందావనాన్ని నిర్మించాడు. బాబావారు మరియు దేవ్ బాబాల మధ్యన ఉన్న అంతరంగిక సంబంధాలు ఎవరికీ తెలియనివి. ప్రధాన్ తరచుగా బివుపూరి ఆలయానికి వెళ్ళి శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ నిరంతర పఠనం చేసేవారు. ఒకానొక సందర్భంలో ఆయన పారాయణను ఉదయం పదకొండు గంటలకు పూర్తి అయింది. అది పఠనానికి చివరి రోజు అని గ్రామస్తులకు తెలుసు కాబట్టి వారు ప్రసాదం స్వీకరించడానికి ఆలయం వద్దకు వచ్చారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు హారతికి చాలామంది గ్రామస్తులు హాజరయ్యారు. ప్రధాన్ హారతిలో పూర్తిగా మునిగిపోయినప్పటికీ తన పక్కన ఏదో చాలా శక్తివంతమైన ఆధ్యాత్మిక ఉనికి ఉన్నట్లుగా ప్రధాన్ అనుభవించారు. కళ్ళు తెరిచి చూడగా ప్రక్కన ఒక పొడవాటి వ్యక్తి నిలబడి ఉండడం చూశారు. ఆయన గొర్రెల కాపరి దుస్తులు ధరించి చాలా వింతగా కనిపించాడు. ఆ సమయంలో మంత్రపుష్పాంజలి పూర్తయి అందరూ బాబా విగ్రహానికి పూలు సమర్పించడానికి ముందుకు వెళ్ళసాగారు. కానీ ఆ గొర్రెల కాపరి మాత్రం కదలకుండా తాను ఉన్న చోటనే నిలబడి ఆ మంత్రపుష్పాలు తన కాళ్లపై వేసుకుంటున్నాడు. ఇది చూసిన ప్రధాన్ పారాయణ పూర్తయిన రోజున ఆరతి సమయంలో బాబా ఇలా దర్శనమివ్వడం కేవలం తనను ఆశీర్వదించడానికే వచ్చారని ప్రధాన్ గ్రహించారు. ఆలయానికి మంచి సహజ సిద్ధమైన పరిసరాలు ఉన్నాయి. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. రాత్రిపూట సంపూర్ణ శాంతి మరియు నిశ్శబ్దము ఉంటుంది. అయితే ఆలయాన్ని నిర్మించిన తరువాత దాదాపు అర్ధరాత్రి గుడి తలుపు తెరిచే శబ్దం వినబడుతూ శ్రీ సాయిబాబా ఆలయ ప్రాంగణంలో తిరుగుతూ కనిపించేవారు. కొన్నిసార్లు ఆయన ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటూ కనిపించేవారు. తెల్లవారుజామున దాదాపు మూడు గంటల సమయంలో గుడి తలుపులు మూసే శబ్దం వినపడేది. ఈ అద్భుతాన్ని శ్రీ ప్రధాన్ వారి కుటుంబ సభ్యులే కాకుండా అక్కడకు వచ్చిన కొంతమంది అతిథులు కూడా చూశారు. ఆ సంఘటనతో శ్రీ ప్రధాన్ మనసులోని సందేహాలు పూర్తిగా తీరిపోయి ఆనాటి నుండి ఆయన సంపూర్ణ సాయి భక్తునిగా స్థిరపడిపోయారు. వేల రూపాయల ఖర్చుతో శ్రీ ప్రధాన్ ఒక అందమైన మందిర గది, విశాలమైన హాలు, విశాలమైన వరండా, అతిథి గృహం నిర్మించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో శ్రీ ప్రధాన్ కుమార్తె ముంబైలోని దాదరకు చెందిన శ్రీ ఏవి గుప్తేతో వివాహం జరిగింది. శ్రీ గుప్తే స్వయంగా చాలా పవిత్రమైన వ్యక్తి కాబట్టి అతను బీవ్పూర్లో జరిగే అన్ని కార్యక్రమాలపై ఆసక్తిని కనపరచడం ప్రారంభించాడు మరియు అక్కడ ఉన్న ఆలయాన్ని సందర్శించడానికి తన స్నేహితులను చాలామందిని ప్రోత్సహించాడు. దీంతో బీవ్పూర్కి వచ్చే సందర్శకుల సంఖ్య పెరిగింది. శ్రీ గుప్తే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో షిరిడీని సందర్శించారు. అక్కడ ఉన్న సమాధి మందిర వైభవానికి ఆయన ఎంతగానో ముగ్ధులయ్యారు. బీవ్పూరిలోని దేవాలయం కూడా బాగా ప్రసిద్ధి పొందాలని ముకుళిత హస్తాలతో సాయిబాబాను ప్రార్థించారు. శ్రీ సాయిబాబా తన భక్తుల హృదయపూర్వక ప్రార్థనలను మంజూరు చేయడంలో ప్రసిద్ధి కనుక శ్రీ గుప్తే యొక్క అభ్యర్థనను శ్రీ బాబా వెంటనే మంజూరు చేశారు. అప్పటి నుండి బీవ్పురి సాయిబాబా ఆలయం బాగా ప్రసిద్ధి చెందింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బీవ్పురిలో ఆలయ నిర్మా నిర్వహణకు చూసుకోవడానికి ఒక కార్యాచరణ సమితిని ఏర్పరిచి అందులో ఆయన కొడుకులను, అల్లుడిని సభ్యులుగా చేశారు. ఆలయ విధులను సక్రమంగా కొనసాగించడం కోసం అదే సంవత్సరంలో శ్రీ సద్గురు సాయినాథ్ సేవా సంస్థ పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేశారు మరియు ఆలయ వ్యవహారాలను నిర్వహించడానికి ఏడుగురు ధర్మకర్తలను నియమించారు. శ్రీ ప్రధాన్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో సాయి సాయుధ్యం చెందారు.
ఎక్కువ మంది యాత్రికుల సందడి కారణంగా వారందరికీ పాత ఆలయ వసతి సరిపోదు అని కనుక పాత ఆలయ స్థానంలో కొత్త ఆలయాన్ని నిర్మించడానికి సమితి నిర్ణయించింది. పునరుద్ధరణ కార్యక్రమం ప్రారంభించింది. ఇటుక పని పూర్తి అయినప్పటికీ నిధుల కొరత కారణంగా పైకప్పు నిర్మాణ పనులు నిలిచిపోయాయి. ఒక మార్గాన్ని కనుగొనడానికి దివంగత శ్రీ నారాయణ పురోహిత్, ఒక సాయి భక్తుడు, సాయి సచ్చరిత్ర యొక్క పారాయణను ప్రారంభించాడు. నాలుగు రోజుల తర్వాత బాబా అతని కలలో కనిపించి, నా ధుని ఎక్కడ ఉంది? ధుని లేకపోతే ఇది షిరిడి ఎలా అవుతుంది? ఆలయం ఎలా పూర్తి అవుతుంది? ఈ కల పునరావృతం కావడంతో శ్రీ పురోహిత్ దాని గురించి శ్రీ గుప్తేకి తెలియజేశారు మరియు ఇతర ధర్మకర్తలతో సంప్రదించి ఆలయంలోని ధునిని ప్రారంభించాలని నిర్ణయించారు. అందువల్ల ధుని నిర్మాణానికి స్థలం నిర్ణయించబడింది. మరియు శ్రీ సాయి చరి సచ్చరిత్ర రచయిత శ్రీ దాబోల్కర్ మనవడు శ్రీ ఏఆర్ వాలవల్కర్ మొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్ ఏడవ తేదీన శ్రీరామనవమి నాడు ఉదయం పదకొండు గంటలకు అగ్నిని మరియు ధునిని వెలిగించారు. శ్రీ కుమర్సేన్ సమర్థ్ ధుని చుట్టూ ఉన్న పైకప్పు మరియు ఇతర నిర్మాణాలకు సంబంధించిన అన్ని ఖర్చులను చెల్లించేందుకు ముందుకొచ్చారు. షిరిడీలోని ద్వారకామాయిలోని ధునిలా ఈ ధుని కూడా నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. ఆలయంలో ఏడాది పొడవునా వివిధ కార్యక్రమాలు జరుగుతాయి. రామనవమి మరియు సమాధి రోజున కార్యక్రమాలు ప్రత్యేక వైభవంగా జరుపుకుంటారు. దివంగత ప్రొఫెసర్ డిడి పర్చురే, పత్రిక మాజీ ఎగ్జిక్యూటివ్ ఎడిటర్, నిష్కపటమైన సాయి భక్తురాలైన శ్రీ సాయిలీల ఈ రెండు ప్రత్యేక కార్యక్రమాల సమయంలో అక్కడే ఉండి సాయిబాబా జీవితము మరియు బోధనలను వివరిస్తూ కీర్తనలు చేసేవారు. ఈ ఆలయం యొక్క అద్భుతమైన కథ కారణంగా ఇది ఇప్పుడు సాయిబాబా యొక్క ఆధ్యాత్మిక ప్రభావానికి సజీవ కేంద్రంగా ఉంది. ఒక్కసారి దీనిని సందర్శించిన భక్తులు తిరిగి నూతన ఉత్సాహాలతో సాయిబాబా దర్శనం కోసం బివ్పురికి వచ్చేవారు. ఇలాగా సాయిబాబా వారి ఆలయం బాబావారు శరీరంతోనే ఉండగా బాబావారు తమ ఆలయాన్ని బా బివ్పురి పట్టణంలో నిర్మింపచేశారండి. ఇది ఎంతో చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రం. తప్పకుండా వీలుంటే మనందరం దర్శన భాగ్యాన్ని ప్రద ప్రసాదించమని సాయినాథుని కోరుకుందాం. ఈరోజు పారాయణ: దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్నిచ్చి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ.
ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనసు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. ఇలాగా దాసగణు కొంకణ ప్రదేశంలో ప్రజలలో సాయి భక్తిని వ్యాపింపచేసింది ఈ తెలుసుకుంటూ ఉన్నాం కదా. వీళ్ళిద్దరి వల్లనే మూలంగానే ముంబై ప్రాంతంలో సాయి భక్తి వ్యాపించింది. వీరి ద్వారా దయామయులైన సాయి ప్రచారం జరిగింది. శ్రీ కౌపినేశ్వర మందిరంలో సాయి దయతో హరినామ జయ జయకారాల మధ్య సంకీర్తన జరుగుతూ ఉండగా చోల్కర్కు ఒక కోరిక కలిగింది. సంకీర్తనకు అనేక మంది వస్తారు, పలు రకాల శ్రోతలు ఉంటారు. కొందరికి హరిదాసు గారు చెప్పే పద్ధతి, వారి హావభావాలు కొందరికి ఇష్టం, మరికొందరికి వారి గానం నచ్చుతుంది. వహ్వా, దాసుగారు ఎంత బాగా గానం చేస్తారు, విఠల నామస్మర సంకీర్తనలు ఎలా విలీనమైపోతారు, కథ చెబుతూ ఎంత బాగా నృత్యం చేస్తారు అని సంతోషిస్తారు. కొందరికి పూర్వ రంగభక్తి, కొందరికి కథాభాగంలో ఆసక్తి, కొందరికి హరిదాసు ఇతరులను అనుకరిస్తూ చేసే హాస్యం రుచిస్తుంది, కొందరికి కథలు ఇష్టం. హరిదాసు విద్య లేనివాడా, విద్వాంసుడా, టీకా తాత్పర్యాలను బాగా చెప్పగలిగే పండితుడా, లేదా కేవలం కథలు చెప్పడంలో ప్రవీణుడా అని కథాశ్రవణం చేసేవారి ఆలోచన పద్ధతి ఇలా ఉంటుంది. ఈ విధంగా శ్రోతలు అనేక రకాలుగా ఉంటారు. కానీ శ్రవణంలో శ్రద్ధాభక్తిని పెంచుకుని పరమేశ్వరుని యందు, సత్పురుషుల చరణాల యందు ప్రీతి కలిగి ఉండే శ్రోతలు అరుదు. ఎంతగా శ్రవణము చేసినా అజ్ఞానపరులు అలాగే ఉంటే ఆ శ్రవణం వ్యర్థమే. కానీ దానివల్ల ఏమి ప్రయోజనం? మలక్షాళనం చేయలేని దానిని సబ్బు అని అనగలమా? అజ్ఞాన నిరసనం చేయలేని దానిని శ్రవణము అని అంటామా? అసలే చోల్కరు మంచి భక్తి కలవాడు. సాయిపై అతనికి ప్రేమ ఉప్పొంగింది. సాయి దయామయ, ఈ దీనుని అనుగ్రహించు అని మనసులో వేడుకున్నాడు. పాపం డబ్బు లేని పేదవాడు, కుటుంబ భారాన్ని మోయలేని అసమర్థుడు. ప్రభుత్వ పదవిలో కుటుంబానికి సరిపడా సంపాదనను ఇప్పించాలని బాబాపై భారం మోపాడు. తమ అభిష్టాలు తీరితే చక్కని భోజనాన్ని పెడతామని లేదా బ్రాహ్మణ సంతర్పణ చేస్తామని కోరికలున్నవారు మొక్కుకుంటారు. శ్రీమంతులు తమ మనోకామన సిద్ధిస్తే వెయ్యి మందికి భోజనం పెడతామని లేదా శతగోదానాలను చేస్తామని మొక్కుకుంటారు. చోల్కరు అసలే పేదవాడు, మొక్కుకోవాలని అనిపించింది. సాయి చరణాలను ధ్యానించి దీనంగా వేడుకున్నాడు. బాబా, నాది పేద సంసారం, ఉద్యోగంపైనే ఆధారపడ్డాము. ఉద్యోగం ఖాయం కావాలంటే పరీక్ష ఉత్తీర్ణుడిని అవ్వాలి. నా జీవితం ఉద్యోగంపైనే ఆధారపడి ఉంది. శ్రమపడి పరీక్షకు తయారయ్యాను. ఉద్యోగం కావ కృపతో పరీక్ష ఉత్తీర్ణుడను అయితే మీ పాదాల వద్ద హాజరై మీ పేర పటిక బెల్లాన్ని పంచి పెడతాను. ఇది నా దృఢ నిశ్చయము అని మొక్కుకున్నాడు. అతని కోరిక నెరవేరింది. ఎంతో సంతోషపడ్డాడు. మొక్కు తీరడానికి ఆలస్యమైపోతుందని పంచదారను త్యజించాడు. దారి ఖర్చుకు డబ్బు అవసరం. రిక్తహస్తాలతో ఎలా వెళ్ళాలి? ఇవాళ రేపు అని రోజులు గడి గడిచిపోతూ ఉన్నాయి. సహ్యాద్రి పర్వత శ్రేణిలోని నానేఘాట్ అనే పర్వతాన్ని దాటేయవచ్చు, కానీ సంసారులకు ఇంటి గడపను దాటటమే బహు బహు కష్టం. షిరిడి మొక్కు తీరే వరకు పంచదార వేసిన కలిసి పంచదార వేసిన పదార్థాలను మానివేసి టీ కూడా చక్కెర లేకుండానే తీసుకోసాగాడు. అలా కొన్ని రోజులు గడిచాక సమయం కలిసి వచ్చి షిరిడీకి వెళ్ళే మొక్కును తీర్చుకుని ఆనందించాడు. సాయిని దర్శించుకుని వారి చరణాలకు సాష్టాంగ ప్రణామం చేసి పరిపూర్ణ ఆహ్లాదాన్ని పొందాడు. పరిశుద్ధ మనసుతో సాయికి శ్రీఫలాన్ని అర్పించి పటిక బెల్లాన్ని పంచిపెట్టాడు. ఈరోజు నా సకల కోరికలు తీరి సఫలుణ్ణి అయ్యాను అని అనుకున్నాడు. సాయి దర్శనంతో ఆనందించి వారితో సంభాషించి సంతుష్టుడయ్యాడు. చోల్కర్ జోగు వద్ద అతిథిగా ఉండడం వల్ల జోగు వద్దకు వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. ఫ్రెండ్స్, మరలా రేపు సాయి ప్రేమామృతములో కలుసుకుందాం. అంతవరకు మనం సాయినామాన్ని జపించుకుంటూ బాబావారి ప్రేమామృతంలోని వాక్యాలను మననం చేసుకుంటూ ధ్యానం చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai Baba.